యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయ ఉద్యోగి రామారావు ఏసీబీ వలలో చిక్కాడు. ఓ ప్రైవేట్ కాంట్రాక్టర్ దగ్గర ఉప్పల్ పరిధిలోని 1,90,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. రామారావుకు సంబంధించిన పలు ఆస్తులతో పాటు వారి బంధువుల ఇళ్లలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయ ఉద్యోగి రామారావు ఏసీబీ వలలో చిక్కాడు. ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ దగ్గర ఉప్పల్ పరిధిలో 1,90,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. రామారావుకి సంబంధించిన పలు ఆస్తులతో పాటు వారి బంధువుల ఇళ్లలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు.